హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి మంచి మంచి టిప్స్ అండి. మనకు కిచెన్లో ఉపయోగపడే టిప్స్ అండి. ప్రతిరోజు మనకు ఇవి ఖచ్చితంగా అవసరమవుతాయండి. ఆ టిప్స్ ఏంటనేది ఈ వీడియోలో చూసేసేయండి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ అండి. ఫస్ట్ టిప్ ఏంటంటే, మనం చట్నీకి కానీ లేదంటే కర్రీలో వేయడానికి కానీ పల్లీలు వేయించుతుంటాం కదా, అవి కొన్ని మాడిపోతుంటాయి, కొన్ని సరిగ్గా వేగవు. అలాంటప్పుడు ఇలా వేయించేటప్పుడు కొద్దిగా ఒక చిన్న టేబుల్ స్పూన్ అంత వాటరు పోయండి. పోసి వేయించండి. అన్నీ ఒకే లెవెల్గా వేగుతాయి. తర్వాత మాడకుండా కొన్ని వేగి కొన్ని పచ్చిగా ఉన్నాయి అనేది కాకుండా అన్నీ ఈక్వల్గా వేగుతాయండి. చూస్తున్నారు కదా, కరెక్ట్గా వేగినాయి. ఎక్కువగా మాడ కూడా మాడవండి. పొట్టు తీయాల్సిన అవసరం లేకుండా మనం అలాగే మిక్సీకి వేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వేగినాయో చూస్తున్నారు కదా. ఇదిగోండి, ఇప్పుడైతే తీసి చూపిస్తున్నా చూడు పొట్టు. ఇదిగోండి, బాగా నీట్గా వేగినాయి మాడకుండా. ఈ టిప్ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే, నెక్స్ట్ టిప్ చూడబోయే ముందు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడైతే సమ్మర్ వస్తుంది కదా, ఇంకా వాటర్ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మనము అప్పటికప్పుడు మనం మర్చిపోతాము. అప్పటికప్పుడు తొందరగా మనకు కూల్ వాటర్ కావాలంటే ఇలా ట్రై చేయండి. ఇలా బాటిల్లో నీళ్లు పట్టేసి నాప్కిన్ చుట్టేసేయండి. తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాలు నుంచి ఐదు నుంచి పది నిమిషాలు వెయిట్ చేసినామంటే చల్లగా కూల్గా తయారవుతాయండి వాటరు. ఈ టిప్ కూడా మనకు చాలా యూజ్ అవుతుందండి. ఈ టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్పు. మనము చిప్స్ చేస్తుంటాం కదా, చిప్స్ చేసేటప్పుడు ఇలా చిప్స్ కట్టర్ ఉంటుంది కదా, అవి ఒక్కొక్కసారి సరిగ్గా అంటే మనము కట్ చేసేటప్పుడు సరిగ్గా రావండి. కొన్ని మందం వస్తుంటాయి, కొన్ని పలుచగా వస్తుంటాయి. అలా కాకుండా అన్నీ ఒకటే లెవెల్గా రావాలంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఇలా ఒక బ్రష్ తీసుకొని బ్రష్కు ఆయిల్ పూసి ఇలా మనం కట్ చేసే దగ్గర రెండు సైడ్లా ఇలా ఆయిల్ పూసేసేయండి. మామూలుగా ఆయిల్ మనం ఏ ఆయిల్ వాడితే ఆ ఆయిల్ వంటకి ఏది వాడితే అది పూసేసేయండి. పూసేసిన తర్వాత ఇప్పుడు ఆలుని తీసుకొని ఇప్పుడు చిప్స్కు తరగండి. చూడండి, మనం ఇలా అంటే జారిపోతున్నాయి. చాలా బాగా వస్తాయండి, నీట్గా వస్తాయి. చూడండి, చివరి వరకు వచ్చేసింది. చాలా నీట్గా వచ్చినాయి, అన్నీ ఒకటే లెవెల్ వచ్చినాయి. చూడండి, చూపిస్తాను. ఒకటి మందము ఒకటి పల్చగా అలా కాకుండా అన్నీ ఈక్వల్గా వస్తాయండి. చాలా బాగుంటాయి. మనం ఇవి గాన ఫ్రై చేసినామంటే క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి. ఈసారి మీరు కూడా ఇలా చిప్స్ తరిగేటప్పుడు ఇలా ఆయిల్ అప్లై చేసి చిప్స్ని తరగండి, అన్నీ ఒకటే లెవెల్గా వస్తాయి. చూస్తున్నారు కదా, ఈ టిప్ కూడా మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. మీకు వీటిలో ఏ టిప్ నచ్చింది అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి.
ఇంకా చూడండి, ఇలా చేసుకొని ఆయిల్లో వేసేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఫోర్త్ టిప్ ఏంటంటే, మనము మార్కెట్ నుంచి అల్లం తెచ్చుకుంటాం కదా, ఒక్కొక్కసారి అల్లము విపరీతమైన రేట్లు ఉంటాయండి. అంటే పెళ్ళిళ్ళ సీజన్ అప్పుడు, పండగలప్పుడు, అలాంటప్పుడు మనం ఎక్కువగా తెచ్చుకొని ముందుగానే తక్కువ రేటు ఉన్నప్పుడు ఎక్కువ తెచ్చుకొని స్టోర్ చేసుకోవాలంటే ఇలా చేసుకోండి. ఇదిగోండి, ఇలా ఒక టిష్యూ పేపర్ తీసుకోండి, దాంట్లో అల్లం ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసి ఇలా టిష్యూ పేపర్ను మొత్తం చుట్టేసేయండి. చుట్టేసిన తర్వాత ఇలా చుట్టేసినాక ఒక న్యూస్ పేపర్ తీసుకోండి. న్యూస్ పేపర్లో ఇప్పుడు మనం ఇలా చుట్టేసిన టిష్యూ పేపర్లో అల్లం చుట్టేసినాం కదా, అది పెట్టేసేయండి. పెట్టేసి ఇలా న్యూస్ పేపర్ను మర్చండి. ఇలా మర్చేసి పూర్తిగా ఇలా మర్చిపెట్టండి. మర్చిన తర్వాత ఏం చేయాలంటే, ఇప్పుడు మన దగ్గర ఎలాగో కవర్స్ ఉంటాయి కదా, ఆ కవర్స్ ఒక కవర్ తీసుకోండి. ఇలా కవర్ తీసుకొని దీంట్లో ఈ మనము ఈ అల్లం అయితే దీంట్లో చుట్టేసి పెట్టినాం కదా, ఈ న్యూస్ పేపర్ను అలానే పెట్టేసి ఇలా కట్టేసేయండి. కట్టేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే రెండు నుంచి మూడు నెలల వరకు ఫ్రెష్గా ఉంటుందండి. అప్పుడప్పుడు టిష్యూ పేపర్ మార్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఫిఫ్త్ టిప్పు, మనం పచ్చిమిర్చి తెచ్చుకుంటాం కదా, పచ్చిమిర్చి పచ్చడికి కానీ దానికి వేయించాలంటే పేలుతుంటాయి ఆయిల్లో వేయంగానే. అలా కాకుండా ఇలా చీలికలు పెట్టేసి కానీ లేదంటే తుంచి కానీ మనం వేయించినామంటే అలా చిట్టకుండా ఉంటుందండి. ఈ టిప్ కూడా మీకు చాలా యూజ్ అవుతుంది అనుకుంటున్నా. ఈ టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, సిక్స్త్ టిప్పు. మనము వెజిటబుల్స్ అంటే సొరకాయ కానీ దోసకాయ కానీ ఇంకా గుమ్మడికాయ కానీ ఇలాంటివి కట్ చేస్తుంటాం కదా. కట్ చేసినప్పుడు మనం హాఫ్ వాడుకుంటాం, మిగతా హాఫ్ అలాగే ఉండిపోతుంది. అది వేస్ట్ కాకుండా ఉండాలంటే చూడండి ఇలా ట్రై చేయండి. ఒక సిల్వర్ పాయిల్ పేపర్ తీసుకోండి. మనం ఎంతవరకు అయితే కట్ చేసుకున్నామో అంతవరకు పెట్టేసుకొని మిగతాది ఇలా పేపరు ఇలా సిల్వర్ పాయిల్ పేపర్ ఇలా అతికి చేసేయండి. ఇలా పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే ఇంకా మనం మళ్ళీ ఇది చేసుకునేంత వరకు ఈ సొరకాయ అనేది ఫ్రెష్గా ఉంటుందండి. సొరకాయ అయినా దోసకాయ అయినా గుమ్మడికాయ అయినా బీరకాయ అయినా ఏదైనా మెత్తబడకుండా మనము కట్ చేసినప్పుడు ఎలా ఉందో అలానే ఫ్రెష్గా ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఈ టిప్ కూడా మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. మీకు వీటిలో ఏ టిప్ నచ్చింది అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఎవరైనా లైక్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే లైక్ చేసేసేయండి. ఇప్పుడైతే సెవెంత్ టిప్ అండి. అది ఏంటంటే మనము పుదీనా కొత్తిమీర వేసి పచ్చడి చేస్తుంటాం కదా, మనం చేసేటప్పుడైతే పచ్చడి బాగానే ఉంటుంది. కొద్దిసేపటి తర్వాత కలర్ అనేది చేంజ్ అవుతుంది, అంటే నల్లగా అయిపోతుంది, గ్రీన్ కలర్ ఉండకుండా. అలా కాకుండా ఉండాలంటే కొద్దిగా ఆ చట్నీలో ఇలా నిమ్మరసం పిండేసేయండి. అంటే ఒక నిమ్మకాయ తీసుకొని దాంట్లో కొద్దిగా నిమ్మరసం పిండేసేయండి. పిండేసి చట్నీ చేస్తే కలర్ మారకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్.
మనము గాజు గ్లాసులో పిల్లలకు పాలు ఇస్తుంటాం కదా, లేదంటే మనం ఎవరైనా వచ్చినప్పుడు కాఫీ తాగుతుంటాము, లేదంటే మనం కూడా పాలు అలా ఏదైనా హార్లిక్స్ కానీ అలా తాగుతూ ఉంటాం కదా, జ్యూస్లు కానీ. అలాంటప్పుడు మనం అవి ఒక్కొక్కసారి ఎన్ని ఎంత నీట్గా కడిగినా కూడా స్మెల్ అనేది వస్తూనే ఉంటాయి. పాల స్మెల్ కానీ ఆ జ్యూస్ స్మెల్ కానీ అలా వస్తూనే ఉంటాయి. అలా రాకుండా ఉండాలంటే ఇలా స్టవ్ పైన ఒక పెన్నం పెట్టుకొని దాంట్లో ఇవి బోర్లించేసి స్టవ్ను సిమ్లో పెట్టుకొని ఈ గ్లాసులంతా వేడెక్కాలి. ఇలా హీట్ ఎక్కిన తర్వాత మనము ఎత్తి పెట్టేసుకున్నామంటే అస్సలు ఏ స్మెల్ ఉండవండి, బాగుంటుంది. చూస్తున్నారు కదండి, వీటిలో మీకు ఏ టిప్ నచ్చిందని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.